ఈ కుల వ్యవస్థకు వ్యతిరేకంగా రాసినటువంటి పుస్తకాలు ఉన్నాయా చూపించండి ఇన్ థౌసండ్స్ కెన్ కౌంట్ హార్డ్లీ డజన్ మరి ఇన్ని వేల సంవత్సరాలలో మహా అయితే ఒక డజన్ పుస్తకాలు ఉన్నాయేమో త్రీ హండ్రెడ్ ఇయర్స్ యూ కుడ్ కౌంట్ థౌసండ్స్ అండ్ థౌసండ్స్ మూడు సంవత్సరాల్లో వేల పుస్తకాలు వాలు రాస్తే బట్ ఇన్ ఇండియా థౌసండ్స్ ఆఫ్ ఇయర్స్ ఆఫ్ అండజెబిలిటీ యూ క్యాన్ కౌంట్ ఇట్ ఇన్ యువర్ హ్యాండ్ వేల సంవత్సరాల ఈ వివక్షలో పది పుస్తకాలు నువ్వు ఎత్తుకోలేవు బికాస్ ద కాన్షియస్నెస్ వాస్ కిల్ బై దిస్ వేద ఎందుకంటే ఈ వేదాల కారణంగా ఈ విలువలు పడిపోయిన సమాజం నిర్మించారు ద కాన్షియస్నెస్ వాస్ డెడ్ ఇన్ ఇండియా మానసిక మానసికంగా నీకున్నటువంటి అది పడిపోయింది ఇప్పుడు బాలగంగా మాట్లాడతారు మహాత్మాధి మహాత్మాధి బాలి మహాత్మా గాంధీ గారు ఇలా అంటున్నారు బాల గంగా తిలక్ గారు మహాత్మా గాంధీ గారితో ఇలా అంటున్నారు

మనస్సాక్షినిచ్చింది ఈ భారతదేశానికి మనస్సాక్షినిచ్చింది ఇండియా వాస్ ఎ నేషన్ వితౌట్ కాన్షియస్నెస్ మనస్సాక్షి లేనటువంటి దేశ ప్రజలు ఉన్నటువంటి దేశంగా భారతదేశం ఉంది ఐ డిడ్ నాట్ సే ఇట్ బాలగంగాధర్ తిలక్ నేను చెప్పట్లేదు బాలగంగాధర్ తిలక్ చెప్తున్నాడు దే డిడ్ నాట్ హావ్ ద వాల్యూ సిస్టం వారికి విలువల ఉన్నటువంటి ఒక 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 సిస్టం లేదు

మహాభారత స్పీక్స్ అబౌట్ సనాతన ధర్మ మహాభారతం చెప్తుంది సనాతన ధర్మం అంటే ఏంటో యూ క్యాన్ హ్యావ్ ఎనీ రిలేషన్షిప్ విత్ ఎనీబడి దాట్ ఈస్ కాల్డ్ సనాతన ధర్మం ఎవరితో పడితే వాళ్ళతో ఎలాంటి సంబంధమైన పెట్టుకో అదే సనాతన ధర్మం అంది వెన్ యూ సీ అ బ్రాహ్మణ్ యూ హ్యావ్ టు మూవ్ అవుట్ దాట్ ఈస్ సనాతన ధర్మం బ్రాహ్మణ్ పక్కకు తొలగిపోయి వాడికి వాడికి మార్గం ఇవ్వాలి అది సనాతన ధర్మం